నిజామాబాద్ జిల్లా పట్టణంలోని కాంగ్రెస్ పార్టీ సమావేశం కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది.
बेंगलोर से ए आई सी सी की ऑल इंडिया कांग्रेस
ఈ సందర్భంగా అనేక మంది ముఖ్య నాయకులు, కార్యకర్తలు, జిల్లా అధ్యక్ష పదవికి పోటీ చేసిన వారు చాలామంది పాల్గొనడం జరిగింది.
ऑल इंडिया कांग्रेस के और हम सबको ये मीटिंग ये जो दिल्ली में होते हैं,
ఈ కార్యక్రమానికి ముఖ్యంగా
तो यहाँ पे तकरीबन पाँच दिन पहले हर ब्लॉक का विजिट किया, आप सबसे बात करके अपील किया ये
ఎమ్మెల్యేలు కూడా పాల్గొనడం జరిగింది. ఆర్మూర్ నుండి ఆర్మూర్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ వినయ్ రెడ్డి కూడా పాల్గొన్నారు. ఈ సమావేశానికి
इसका पर्पस क्या है, किस उद्देश्य से मैंने
జిల్లా అధ్యక్ష పదవి ఎవరు గెలుస్తారన్నది దాని సందర్భాన్ని అభిప్రాయాల సేకరణ ముఖ్య సమావేశాన్ని చేయడం జరిగింది.
ये आप सब कांग्रेस पार्टी
దాన్ని మాట్లాడుతున్నటువంటి సందర్భం ప్రతి ఒక్కరి అభిప్రాయాలను సేకరించి జిల్లా అధ్యక్ష పదవిని చేపట్టాలని అందరూ అభిప్రాయాన్ని చెప్పడం జరిగింది.
कांग्रेस पार्टी मजबूत करना कांग्रेस पार्टी जो भी अच्छी जो दिल्ली के कांग्रेस को
ఈ సందర్భంగా ఏం జరుగుతుందో మాటల రూపంలో చూద్దాం.
वो फैसले
చూస్తూనండి అంటే V S seven news Telangana.
आप आपके दिल में, आपके मन में जो बात है वो जानकर वो फैसले यहाँ पर दिल्ली में होना चाहिए। ऊपर बैठकर कोई भी कुछ जजमेंट कर दे तो उस पर नहीं होना चाहिए। वर्कर जमीन के स्तर पे जो नेता, जो कार्यकर्ता काम करते हैं, उनकी बात सुनकर ये फैसले होने चाहिए। ये मल्लिकार्जुन खड़गे साहब ने और राहुल गांधी साहब ने ये फैसला किया है, इसीलिए आज हम यहाँ कांग्रेस का संगठन मजबूत करना, कांग्रेस।
మన ఏఐసిసి ఇన్ఛార్జిగా వచ్చినటువంటి రిజ్వానా గౌరవనీయులు యూత్ ఎమ్మెల్సీ బల్మూరి వెంకటన్న గారికి, అలాగే మన డిసిసి అధ్యక్షులు సభాధ్యక్షులు మోహన్ రెడ్డి అన్న గారికి, అలాగే మాజీ ఎమ్మెల్యే గారు ఆరేపల్లి మోహన్ అన్న గారికి, రవిబాబు అన్న గారికి, కంటెస్టెడ్ ఎమ్మెల్యే గారు వినయ్ వినయ్ రెడ్డి అన్నగారికి, అలాగే వేదిక పైన ఉన్న పెద్దలందరికీ, వేదిక ముందున్న
तय नहीं करेंगे, हैदराबाद में बैठकर नेता नहीं तय करेंगे। पूरे जिले में आप घूमकर हर ब्लॉक में मीटिंग कर कर वहां के लीडर्स और वर्कर्स की बात सुनकर उनका जो ओपिनियन है, उनकी जो राय है, वो लेकर दिल्ली आइए। उसके ऊपर हम कौन अध्यक्ष होना चाहिए उसको हम तय करें।
इसीलिए मैं बेंगलोर से यहाँ आया हूँ। पूरे आठ दिन निजामाबाद में रहने वाला हूँ। ये तीसरा दिन है मेरा। और हर ब्लॉक में हम लोग जा रहे हैं। डीसीसी से भी चार लोग ऑब्जर्वर्स आए हैं। हमारे वेंकट डबल जी हैं, मोहन अन्ना हमारा एक्स एम एल ए हैं, रवि बाबू जी हैं, पारिजाता जी हैं। हम सब आठ दिन के लिए आपके पास आए हैं। किसी
అందులో భాగంగా మనకి ఇన్ఛార్జ్గా బెంగళూరు నుండి రిజ్వాన్ గారు, ఎమ్మెల్యే గారు ఇక్కడికి రావడం జరిగింది. దాంతోపాటు మన పార్లమెంట్ ఇన్ఛార్జ్ ఎమ్మెల్సీ వెంకటన్న గారు, మన ఏడు సంవత్సరాలు పార్టీని గట్టిగా ముందుకు నడిపించిన మన అన్న మోహనన్న గారికి, అదే రకంగా ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసిన నాయకులకు అందరికీ, బ్లాక్ అధ్యక్షులకి, మండల అధ్యక్షులకి, ముఖ్య నాయకులకు అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, ఒక మంచి కార్యక్రమం ప్రతి ఒక్కరికి ఈ యొక్క జిల్లా అధ్యక్ష పదవి ఎవరైతే పోటీలో ఉన్నారో మీ యొక్క అభిప్రాయం తెలిపే విధంగా ఈ యొక్క కార్యక్రమం తీసుకోవడం జరిగింది. ఎవరెవరు పోటీలో ఉన్నారో అందరికి కూడా తెలుసు అనుకుంటా. మన నియోజకవర్గం నుంచి మారా చంద్రమోహన్ అన్న గారు, ఇంకా కొంతమంది పోటీలో ఉన్నారు. అట్లనే ఎవరికి అవకాశం ఇస్తే పార్టీని ముందుకు నడిపిస్తారో అదంతా కూడా ఆలోచన చేసి, ఆల్రెడీ మా అభిప్రాయం ఆల్రెడీ మొన్ననే నిజామాబాద్లో చెప్పడం జరిగింది. మీ అభిప్రాయం తీసుకొని ఆ యొక్క అభిప్రాయాన్ని ఏఐసిసి వారికి నివేదిక పంపిస్తే దాని తర్వాత పార్టీ పెద్దలు ఎవరైతే బాగుంటుందో అవన్నీ కూడా తీసుకుంటారు కనుక తప్పకుండా మీరందరూ కూడా అభిప్రాయం వ్యక్తం చేయాల్సిందిగా కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చినందుకు జిల్లా పార్టీకి ధన్యవాదాలు తెలియజేస్తాను. Thank you.